ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 22వ అధ్యాయం. అంజనాద్రి అంటే అంజనం అంటే కాటికి కాటుక. ఈ కంటితో చూడవలసినవి మాత్రమే చూసినప్పుడు ఈ కంటితో చూసిన దాంట్లో అంతటా బ్రహ్మమే ఉందని తెలుసుకోవటమే కంటికి కాటుక. ఇదంతా పరమాత్మ సృష్టే. అప్పుడు అంజనాద్రి దాటడం జరుగుతుంది. వానర ప్రముఖుడు కేసరిని వివాహం చేసుకున్న అంజనాదేవికి చాలా కాలం పాటు పిల్లలు పుట్టలేదట. దానితో ఆమె ఆకాశగంగా అంచున ఉన్న కొండల మీద ఏళ్ల తరబడి తపస్సు చేయగా వాయువు అంజనాదేవికి ఒక ఫలాన్ని ప్రసాదించాడట. ఆ పండును భుజించిన ఫలితంగా హనుమంతుడు జన్మించాడని, అంజనాదేవి తపస్సు చేసిన కారణంగా ఆ కొండకు అంజనాద్రి అనే పేరు వచ్చిందని అంటారు. ప్రపంచమంతా బ్రహ్మమే అని చూశాడనుకోండి, వాడికి రాగద్వేషాలు ఉండవు, క్రోధము ఉండదు, శత్రుత్వము ఉండదు. భగవద్గీతలో గీతాచార్యుడు చెప్పాడు. తాను కాకుండా ఇంకోటి ఉంది అన్నవాడికి భయము, అంతా బ్రహ్మమే అనుకునేవాడికి భయం ఉండదు. ఎప్పుడూ ఒకేలా ఉండడమే బ్రహ్మము. ఆ స్థితికి ఎక్కితే శేషాద్రిని ఎక్కడము. సప్తగిరుల్లో ప్రధానమైనది శేషాద్రి. విష్ణుమూర్తి వైకుంఠంలో కొలువై ఉన్న సమయంలో ఒకసారి వాయుదేవుడు స్వామివారిని దర్శించుకునేందుకు వస్తాడు. అప్పుడు ఆదిశేషుడు అడ్డగించాడట. కొంతసేపు వారి మధ్య వాదోపవాదాలు జరిగాయి. ఆ వాదన ఎటూ తెగకపోవటంతో స్వామివారే లేచి వచ్చి వారిద్దరిలో ఎవరు బలవంతులో తేల్చుకునేందుకు ఒక మార్గం చెప్పారు. మేరుపర్వత భాగమైన ఆనంద శిఖరాన్ని శేషువు చుట్టుకొని ఉండగా ఆ పర్వతాన్ని వాయుదేవుడు కదిలించగలగాలి. పోటీ ప్రకారము ఆదిశేషుడు ఆనంద శిఖరాన్ని చుట్టుకొని ఉండగా వాయుదేవుడు దాన్ని కదిలించేందుకు విశ్వప్రయత్నం చేస్తాడు. కొంతసేపటి తర్వాత వాయువు ఏం చేస్తున్నాడో చూడాలన్న కుతూహలంతో శేషువు పడగెత్తి చూశాడు. ఇంకేముంది, పట్టు సడలింది. క్షణమాత్ర కాలంలో వాయువు ఆనంద శిఖరాన్ని కదిలించి స్వర్ణముఖి నదీ తీరాన దించాడట. అదే శేషాచలమని భవిష్యోత్తర పురాణం చెబుతుంది. వేం అంటే పాపము, కట అంటే తీసేయటము. అదే వెంకటాద్రి. అంతా బ్రహ్మమే చేయిస్తున్నాడు. అందుకనే మనకి బ్రహ్మం తెలిసిన వారు పిచ్చివాళ్లలా కనపడతారు. రామకృష్ణ పరమహంస ఈ పిచ్చి నాకెప్పుడు వస్తుందో అంటూ ఉండేవారు. అందుకే జ్ఞాని పిచ్చివాడు ఒకేలా ఉంటారు. ఆయనకే అర్పణ అనటము, అటువంటి స్థితిని పొందటము వెంకటాద్రి ఎక్కటము. కలియుగ దైవం వెలసిన తిరుమలగిరి అల వైకుంఠము నుంచి గరుడు ఇలకు తెచ్చిన స్వామివారి క్రీడాస్థలము కిరీటాద్రేనని భవిష్యోత్తర పురాణం చెబుతుంది. వేమంటే పాపాలు, కట అంటే హరించటమని అర్థము. అంటే స్వామి సమక్షంలో సర్వపాపాలు నశిస్తాయట. అందుకే ఆ పవిత్రగిరిని వెంకటాద్రి అంటారు. దీనికి సంబంధించి ఒక కథ ప్రచారంలో ఉంది. శ్రీకాళహస్తిలో నివసించే పురంధర సోమయాజి అనే బ్రాహ్మణుడికి ఒక కొడుకు పుడతాడు. అతగాడికి మాధవుడు అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటారా దంపతులు.
మాధవుడు మాత్రం చెడు సావాసాలు పట్టి అన్నీ పాపాలే చేస్తాడు. ఒకరోజు అనుకోకుండా కొంతమంది యాత్రికుల బృందంతో కలిసిపోయి వారితో పాటు స్వామి దర్శనానికి వెళ్తాడు. దర్శనం కోసం స్వామి ఎదుట నించున్న మాధవుడికి ఒళ్ళంతా మంటలు పుట్టడం మొదలవుతుంది. ఉపశమనం కోసం కేకలు పెడతాడు. క్రమంగా మంటలు తగ్గుతాయి. ఆ బాధాకరమైన అనుభవంతో అతన్ని అంటిపెట్టుకుని ఉన్న అన్ని పాపాలు నశించాయట. ఆ తరువాత మాధవుడు శ్రీవారి సేవకు పూర్తిగా అంకితమయ్యాడు. అతడే మరుజన్మలో తొండమాన్ చక్రవర్తిగా పుట్టాడని, స్వామికి ఆలయం నిర్మించి చరిత్రకెక్కాడని భక్తుల నమ్మకము. నారాయణాద్రి అంటే తుల్యా వ్యవస్థను కూడా దాటిపోయి తానే బ్రహ్మంగా నిలబడిపోతాడు. అలాంటి స్థితిని పొందటము నారాయణాద్రి. వెంకటాచలంలో ఏడుకొండలు ఎక్కటం వెనక ఇంత నిక్షేపాలను ఉంచారు. ఈ కారణాలు తెలుసుకోవడమే ఏడుకొండలు ఎక్కటము. విష్ణు దర్శనం కోసం తపస్సు చేయ సంకల్పించిన నారాయణ మహర్షి తన తపానికి భంగం కలిగించని స్థలం ఎక్కడుందో చూపాల్సిందిగా బ్రహ్మదేవుణ్ణి కోరాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఒక ప్రదేశం చూపించాడట. అక్కడ స్వామి సాక్షాత్కారం పొందిన నారాయణ మహర్షి తాను తపమాచరించిన పవిత్ర స్థలాన్ని శాశ్వతంగా తన పేరుతో పిలిచేలా వరం ఇమ్మని అడిగాడు. ఈ విధంగా నారాయణ మహర్షి తపస్సు చేసిన కొండకు నారాయణాద్రి అనే పేరు స్థిరమైంది. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 22వ అధ్యాయం సంపూర్ణం.